జై శ్రీరామ్. నేను మీ venu Rejeti, venu Rejeti ఛానల్కు స్వాగతం. ఈరోజు మనం మాఘపురాణంలో ఇరవై నాలుగవ అధ్యాయం ఋక్షకాను బ్రాహ్మణ కన్య వృత్తాంతముల గురించి తెలుసుకోబోతున్నాం. పూర్వం భృగుమహాముని వంశమందు ఋక్షకాను కన్య జన్మించెను. దినదినాభివృద్ధి పొంది ఉండును. ఆమె దురదృష్టవంతురాలు కాబోలు. పెండ్లి అయిన వెంటనే పెండ్లి కుమారుడు చనిపోయెను. ఋక్షక తన దురదృష్టమునకు దుఃఖించి విరక్తి భావంతో ఇల్లు విడిచి గంగానదీ తీరమునకు పోయి ఆశ్రమం నిర్మించుకుని శ్రీమన్నారాయణ గురించి తపస్సు ప్రారంభించెను. ఆ విధముగా చాలా సంవత్సరములను ఆచరించుట వలన అనేక మాఘస్నాన ఫలములను దక్కెను. ఆమె మనోవాంఛ తీరి సమయము దగ్గర పడింది. ఒకనాడు ఆమె తపస్సు చేసుకొనుచు ప్రాణములు విడిచెను. ఆ రోజు వైకుంఠ ఏకాదశి ఒకటి వలన వైకుంఠమునకు వెళ్ళవలెను. ఆమె చాలా సంవత్సరములు వైకుంఠమునందే ఉండి తర్వాత బ్రహ్మలోకమునకు పోయెను. ఆమె మాఘమాస వ్రత ఫలమును కలిగి పవిత్రాలొకటి చేత బ్రహ్మదేవుడు ఆమెను సత్యలోకములో దేవకార్యములు తీర్చుటకై అప్సరస్త్రీగా చేసి తిలోత్తమ అను పేరు సత్యలోకమునకు పంపెను. ఆ కాలంలో సందోప సుందులు ఇద్దరు రాక్షసులు సోదరులు బ్రహ్మను గూర్చి ఘోర తపస్సు చేసిరి. వారి తపస్సు యొక్క ప్రభావమునకు బ్రహ్మదేవుడు ప్రత్యక్షమై మీకేమి కావాలనని కోరుకోమని చెప్పగా, స్వామి, మాకు ఇతరుల వలన మరణము కలగకుండా ఉండునట్లు వరము ఇమ్మనమని వేడుకొనెను. బ్రహ్మ అటులేనని ఇచ్చితినని చెప్పి అంతర్ధానమైన. బ్రహ్మదేవుని వలన వరము పొందిన ఆ ఇద్దరు రాక్షసులు మహాగర్వము గలవారై దేవతలను హింసించి మహర్షులు తపస్సులకు భంగము కలిగించుచు ఉండిరి. యజ్ఞయాగాది కృతువులతో మాంసము రక్తము పడివేసి ప్రజలను నానా బీభత్సములుగా చేయుచుండిరి. దేవలోకంపై దండెత్తి దేవతలందరినీ తరిమివేసిరి. ఇంద్రుడు మొదలగున దేవతలందరూ సత్యలోకమునకు వెళ్ళి బ్రహ్మను వేడుకుని, మహానుభావ, సుందోపసుందులనే రాక్షసులు మీరిచ్చిన వరములతో గర్వము గలవారై తపస్సు చేసుకున్న వారిని బాధించుచు దేవలోకమునకు వచ్చి మమ్మందరినీ తరిమి చెరసాలలో పెట్టి నానా బీభత్సము చేయుచున్నారు. గాన వారి మరణమునకు ఏదైనా ఉపాయమును ఆలోచించమని దేవేంద్రుడు ప్రార్థించెను. బ్రహ్మ దీర్ఘముగా ఆలోచించి తిలోత్తమును పిలిచి, అమ్మాయి, సుందోపసుందులను రాక్షసులను ఎవరి వలన మరణము కలగదని వరణమిచ్చి ఉన్నాను. వరము గర్వముతో చాలా అల్లకల్లోలము చేయుచున్నారు. గాన నీవు పోయి నీ చాకచక్యముతో వారికి మరణము కలుగుట ప్రయత్నించుము అని చెప్పును. తిలోత్తమ బ్రహ్మదేవునికి నమస్కరించి సుందోపసుందులను ఉన్న అరణ్యమునకు ప్రవేశించి ఆమె చేత వీణ పట్టుకొని మధురమైన పాటలను పాడుకొనుచు ఆ రాక్షస సోదరులున్న నివాసమునకు సమీపములో తిరుగుచుండును. వీణానాదమును ఆమె మధుర గానమును విని సుందోపసుందులు తిలోత్తమును సమీపించిరి. ఆమె ఎటు పోయినట్టు ఎటు తిరుగునట్టునట్లే ఆమెను అనుసరిస్తూ ప్రేక్షకుల వలె వెంటాడుచుండిరి. ఆమెను నన్ను వరింపుము అని తిలోత్తమును ఎవరికి వారు బ్రతిమిలాడి సాగిరి.
ఓ రాక్షసాగ్రజులారా, మిమ్మలను పెండ్లాడుటకు నాకు ఇష్టమే. మీరిద్దరూ నాకు సమానులే. నేను మీ ఇద్దరి యెడల ప్రేమతోనున్నాను. ఇద్దరినీ వివాహమాడుట సాధ్యము కానిదిగాన నా కోరిక ఒకటున్నది. అది ఏమనగా, మీ ఇద్దరిలో ఎవరు బలవంతులో వారినే నేను ప్రేమించగలను అని తిలోత్తమ చెప్పెను.
తిలోత్తమ పలుకులు వారిని ఆలోచింపజేసెను. నీకంటే నేను బలవంతుణ్ణని సుందుడు అంటే, లేదు నేను బలవంతుణ్ణి అని ఉపసుందుడు అన్నాడు. ఇద్దరికీ వాగ్వాదం పెరిగి పౌరుషం వచ్చింది. మనిద్దరము ఎవరు గొప్పో తేల్చుకుందాం అంటూ ఘోర యుద్ధానికి తలపడ్డారు. గంధయుద్ధము, మల్ల యుద్ధము చేశారు. పలు రకాల ఆయుధాలతో పోరాడుకున్నారు. చివరిగా కత్తి యుద్ధం చేస్తూ ఒకరి కత్తి మరొకరు కంఠానికి ఖండించడంతో ఇద్దరూ చనిపోయారు. వారిద్దరూ మరణించడంతో దేవతలందరూ సంతోషించి తిలోత్తమును పలు విధములుగా అభినందించారు. బ్రహ్మదేవుడు కూడా సంతోషించి, తిలోత్తమ, నీ చాకచక్యముతో సుందోపసుందులను పీడను తొలగించావు. దేవతలందరికీ ఆరాధ్యులైనవావు. ఇదంతా నీవు చేసిన మాఘమాస వ్రత ఫలితమే కాని మరొకటి కాదు. ఇక నుండి నీవు దేవలోకానికి అందరిచే అధికారులుగా ఆదరింపబడతావు. నీ జన్మ ధన్యమైనది. వెళ్ళు, నీవు దేవలోకానికి సుఖించుము అంటూ ఆమెను దేవలోకానికి పంపెను. ఇది ఇరవై నాలుగవ అధ్యాయం మాఘపురాణం సంపూర్ణం. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోల కోసం సబ్స్క్రైబ్ చేయండి. శుభం, జై హింద్.